హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందరకు వచ్చాను. అది ఏంటంటే బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ వచ్చి చూసారా డిజైన్, ఇదిగోండి నేను వేసుకున్నది కూడా అదే డిజైన్. ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఒక బ్యాంగిల్ ఇదిగోండి, కొంచెం వంగాయండి, ఎందుకంటే ఇవి చాలా ప్యూర్ గోల్డ్ అనమాట. ఇది యాక్చువల్గా ఖజానాలో తీసుకున్నది కాదండి. అప్పుడు మా ఫాదరు ఇది ఎక్కడ తీసుకున్నారంటే సంఘవి జ్యువెలర్స్, నాకు బాగా గుర్తు, సంఘవి జ్యువెలర్స్లో తీసుకున్నారు. చాలా చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్. కాకపోతే కొంచెం వంగాయని చెప్పి ఇది ఇవ్వాలనిపించట్లేదు, మళ్ళీ మార్చుకోవాలనే ఇంట్రెస్ట్ అయితే లేదు. ఎందుకంటే మా ఫాదర్ మదరు, మా పేరెంట్స్ ఏమి ఇచ్చినా సరే అది నాకు దాచుకోవడం అలవాటు అనమాట, మార్చుకోవడం ఇష్టం ఉండదు. ఇదిగోండి టోటల్ 4 బ్యాంగిల్స్ కొన్నారనమాట. ఇది ఒకటి వచ్చి తులమున్నారండి, చాలా బాగుంటాయి, చాలా చాలా గట్టి చేతే కానీ గోల్డ్ ప్యూర్ గోల్డ్ అవ్వడం వల్ల చిన్న వంగు వచ్చింది. అది కూడా ఈ బ్యాంగిలేనండి, మిగతా బ్యాంగిల్స్ అన్నీ బాగున్నాయి. సో ఇప్పుడు నేను వేసుకున్న 2 బ్యాంగిల్స్, ఇవి ఒక 2 బ్యాంగిల్స్ అనమాట. చూసారా డిజైన్ వచ్చి హార్ట్ అనమాట, అటు ఇటు హార్ట్స్, మధ్యలో స్టోన్స్ మోడల్, అంటే ఏంటి బీడ్స్ లాగా గోల్డే అలా వస్తుంది డిజైన్. బాగుంది కదా, నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే మా తల్లిదండ్రులు కష్టపడి వాళ్ళ కష్టార్జితంతో కొన్న గోల్డ్ కదా, తల్లిదండ్రులు ఏం పెట్టినా అది మనకి చాలా సంతోషంగా ఉంటుంది కదా, అదనమాట. ఇలా 4 తీసుకున్నాను. నాకు ఈ డిజైన్ నచ్చి నేను తీసుకున్నాను. యాక్చువల్గా ఇవైతే డైలీ యూస్ కాదు వద్దని అన్నారు మా పేరెంట్స్, కానీ నాకు ఈ డిజైన్ నచ్చి నేను ఇది తీసుకుని దగ్గర దగ్గర 15 ఇయర్స్ అయిపోతుందండి. అయినా సరే చూసారా మనకి గోల్డ్ ప్యూర్ గోల్డ్ అండి, చాలా పసుపు ముద్దలా ఉంటాయన్నమాట ఇది. అందుకని డిజైన్ మార్చట్లేదు. అలాగే ఈ బ్యాంగిల్స్ నేను ఉన్నంత వరకు ఇవి అలాగే ఉంటాయన్నమాట. సో ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో, మళ్ళీ మరొక మంచి గోల్డ్ వీడియోతో మేము ముందరకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.